నల్గొండ జిల్లా నాంపల్లి మండలం వడ్డేపల్లి గ్రామంలో కస్తూరి చరణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో బుక్స్ పంపిణీ చేశారు. అనంతరం ఫౌండేషన్ సభ్యులు సతీష్ మీడియాతో మాట్లాడుతూ, ఎక్కడైతే నిరుపేదలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి బుక్స్, నోట్ పుస్తకాలను మా సంస్థ పంపిణీ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకన్న, కస్తూరి ఫౌండేషన్ సభ్యులు పంగ ఈశ్వర్, పోలగాని శ్రీకాంత్, పోలగాని నాగరాజు, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి.
పిల్లలైనా తీసుకో. అరే విఘ్నేష్.
ఏమవుతుంది? డ్రెస్ బాగాలేదు, వీడియో ఆపుంటుంది సార్ బయట.
మంచిగా వస్తుంది వీడియో.
మాస్టర్ గారు, వడ్డేపల్లి హెడ్ మాస్టర్ గారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం ఫౌండేషన్ విధానం ఏంది అసలు. సార్ నమస్తే అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కస్తూరి ఫౌండేషన్ వాళ్ళు మా పాఠశాలని సందర్శించి విద్యార్థులకు నోట్ పుస్తకాలు, తర్వాత జాతీయ నాయకుల చిత్రపటాలను బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విద్యాదానం మహాదానం అని అంటాం. విద్య అందినట్లయితే అన్ని రకాల చైతన్యం సమకూరుతుంది. ఎంతోమంది కోటీశ్వరులు ఉంటారు, కానీ దానగుణం ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. వారిలో కస్తూరి శ్రీచరణ్ గారిని ప్రముఖంగా మనం చెప్పుకోవచ్చు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు ముఖ్యంగా విద్యారంగంలో చేస్తున్నందుకు ప్రభుత్వ పాఠశాలను ఈ విధంగా మౌలిక వసతులు కల్పిస్తూ పేద విద్యార్థుల చదువుకి బాటలు వేస్తున్నటువంటి కస్తూరి శ్రీచరణ్ గారికి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాం. మా పాఠశాల విద్యార్థుల తరఫున వారికి ప్రత్యేకమైన
లో ఈరోజు వడ్డేపల్లికి రావడం జరిగింది. వీళ్ళ స్కూల్ నుంచి సమాచారం మేరకు కొంతమంది విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. దానిని ఉద్దేశించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
మేము కస్తూరి ఫౌండేషన్ నుండి ఇక్కడికి రావడం జరిగింది. కస్తూరి ఫౌండేషన్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే నిరుపేదలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వారు బుక్స్కి ఇబ్బందులు అయితేనేంటి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళకి బుక్స్ కానీ ఇక వేరే ఏదన్నా నిత్య అవసరాలు కానీ వీటి కోసం కస్తూరి ఫౌండేషన్ నిరంతరం శ్రమిస్తూ ఉన్నది. అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థి ఎదిగే దశ అంగన్వాడీ కేంద్రం. ఆ యొక్క అంగన్వాడీ కేంద్రం లేని గ్రామాలలో ఎన్నో రక ఎన్నో గ్రామాలలో అంగన్వాడీ కేంద్రాలను కస్తూరి ఫౌండేషన్ ద్వారా నిర్మించడం జరిగింది. కస్తూరి చైర్మన్ శ్రీచరణ్ గారు వారు ప్రైవేట్ కాలేజీలు ఉన్నప్పటికీ ఇక్కడ ప్రభుత్వ విద్యార్థులు ఇక్కడ కనీస వసతులు కరెక్టు ఉండవనే ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకు నిత్య అవసరాలు, కనీస అవసరాల గురించి నిరంతరం తాపత్రయం పడుతున్నారు. గత